Hi friends, welcome to VPJ kitchen. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు బీన్స్ కర్రీ టమాటా వేసి చేస్తున్నానండి. చాలా నీట్గా సింపుల్గా చేసి చూపిస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వలన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా బీన్స్ తీసుకొని ఒకసారి ఒకటికి రెండు సార్లు కడిగిన తర్వాత ఇలా వాటర్లో వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. చూద్దామండి, ఉడికిపోయాయి చూద్దాము. ఒకటి తీసి చూద్దాము. మెత్తగా ఉడికిపోయి పీలంతా వచ్చేసేటట్లు ఉడికించాలన్నమాట. అలా అని మరీ మెత్తగా ఉడకకూడదండి, కూరలో కలిసిపోతాయి. చూడండి, పీలు వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా నెమ్మదిగా తీసుకోవాలి. కొంచెం టైం పడుతుంది ఇవి పీలు తీయడానికి. కాకపోతే ఇలా తీసిన తర్వాత మొత్తం అన్నీ మళ్ళీ వాటర్లో వేస్తే పీలు తీసిన పీలంతా పైకి తేలిపోతుందండి. అవి మనం ఈజీగా తీసేయచ్చు, చాలా సులభంగానే వచ్చేస్తాయి. ఇలా పీల్ తీసేసి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఇలానే వేస్తారు. చూడండి, నీట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం బంగాళదుంప కూడా వేస్తామండి, అందుకని చెప్పి బాగా ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. 2 బంగాళదుంపలు పీల్ తీసేసి వాటర్లో వేసానండి, నల్లగా అవ్వకుండా. ఇప్పుడు సాల్ట్ వేసి కూరలో వేసిన తర్వాత సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనిద్దాము. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి కదా. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గనివ్వాలండి. 5 మినిట్స్ పడుతుంది బంగాళదుంప మగ్గడానికి. చూడండి, మగ్గింది. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి టమాటా కూడా మగ్గాలి కాబట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 2 మినిట్స్ మగ్గనిద్దాము. చూద్దాము. చూడండి, 2 మినిట్స్ తర్వాత మొత్తం అంతా ఆలు ఆనియన్స్ టమాటా కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం ఉప్పు కూడా వేసేసుకుందామండి. అలాగే ధనియాల పొడి 1 స్పూను, రుచి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత వాటర్ వేసుకుందామండి. ఉప్పు కారాలు వేసేటప్పుడు కొంచెం వీడియో అనేది కలిపేటప్పుడు స్కిప్ అయిందండి. ఇప్పుడు మూత పెట్టి 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చిన తర్వాత బీన్స్ వేసేసుకుందాం. ఇందులో వేసేసుకుని బాగా కలిపి హై ఫ్లేమ్లోనే 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది.
చూద్దామండి 2 మినిట్స్ తర్వాత. చూసారా, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా కూడా బాగుంటుంది. ఆలు బీన్స్ కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా చేశాను కదా. ఇందులో ఎక్కువగా మసాలాలు వేయాల్సిన అవసరం ఉండదండి, ఇలా వేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.